హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన భారతదేశ క్రికెట్ జట్టుకు కంగ్రాట్ చెప్పుకోవాలబ్బా. ఎందుకంటే గెలిచాల్సిన గేమ్ను డ్రా మలుచుకొని మొత్తం ఐదు ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను ఇంగ్లాండ్లో సచిన్ సచిన్ కప్ సచిన్ టెండూల్కర్ సిరీస్ని డ్రాగా ముగించుకొని వచ్చిందనమాట. వాళ్ళకి కూడా డ్రాగా సమానంగా చేసుకొని వచ్చిందనమాట. ఓడి ఒక ఒక పక్క ఓడిపోతాము అనే మ్యాచ్ను గెలిపించుకో గెలిపించుకొని సమం చేసుకొని వాళ్ళు రెండు వీళ్ళు రెండు, అంటే ఇంగ్లాండ్ వాళ్ళు రెండు ఇండియా వాళ్ళు రెండు, ఒకటి డ్రా. ఇప్పుడు మ్యాచ్ వచ్చేసి డ్రాగా ముగిసింది. ఐదో టెస్టు లాస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో గెలిచిందనమాట. అందుకే సిరీస్ సమయం అయింది. ఈ టెస్ట్లో కృషి ఎవరిదంటే, ఈ ఫిఫ్త్ టెస్ట్లో కృషి అనేది ఎవరిదంటే మహమ్మద్ సిరాజ్. పట్టు వదలని విక్రమార్కుల్లా తన బాలు, అంటే బాలు బౌలింగ్ చేసేటప్పుడు ఒక డెలివరీ చేస్తారు కదా, ఆ డెలివరీ చేసే విధానం అయితే నాకు ఈరోజు నిన్నటికన్నా ఈరోజు ఇంకా బాగా నచ్చింది. ముప్పై ఐదు స్కోరుతో నాలుగు వికెట్లు ఉండంగా ఆ మహమ్మద్ సిరాజ్ బౌలింగ్ ఎట్టిందంటే నిప్పులు చెలరేగల. తనేసే బాలు అంత కఠినత్వమైన ఖచ్చితత్వమైన లెంత్తో వేసి భారతదేశ విజయంలో ప్రధాన పాత్ర పోషించినాడు అని చెప్పి నేను చెప్పగలను ధైర్యంగా. అంటే ఈ ఐదు testsearis మొత్తం చూసిన అనమాట. ఐదు టెస్టులు మొత్తం చూసిన చూస్తే సిరాజ్ పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్కడ తగ్గల. ఒక ఓవర్లో ఒక ఒక ఇన్నింగ్స్లోనో రెండు ఇన్నింగ్స్లోనో కొంచెం లో అయినా ఇతర బౌలర్ ఉంటారు కాబట్టి డామినేషన్ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గినట్టు ఒక ఒక ఇన్నింగ్స్లో మాత్రమే, టోటల్ మ్యాచ్ కాదు, ఒక ఇన్నింగ్స్లో మాత్రమే. కానీ టోటల్గా ఈ ఐదు మ్యాచ్ల్లో మాత్రం మహమ్మద్ సిరాజ్ వచ్చేసి తన డెడికేషన్కి అయితే నేను హ్యాట్స్ చెప్పుకోవచ్చు. ఇది చెప్పాలనుకున్నా, ఎందుకంటే చూస్తా ప్రతి క్రికెట్ మ్యాచ్ చూస్తా కాబట్టి. ఈ రోజు మాత్రం అయినా ఒకటి ప్రసిద్ధ కృష్ణాను ప్లస్ వచ్చేసి ఆకాష్ దీప్ను వచ్చేసి ఇండియన్ అదే బీసీసీఐ భారత్ క్రికెట్ కౌన్సిల్ వచ్చేసి వీళ్ళు వాళ్ళిద్దరు ఇంకా సానా పట్టాలని చెప్పి నాకు తెలిసిందంటే వాళ్ళ బంతులు వేసేటప్పుడు ఏంటంటే వాళ్ళ బాల్ డెలివరీ నాకైతే మాత్రము సక్రమంగా నచ్చలే. ఫస్ట్ ఆకాశం తీసుకున్న కొత్తలో అంటే డెబ్యూ మ్యాచ్లో చాలా అయితే చాలా బాగా సంధించండి. ఇప్పుడు ఏంటంటే కొంచెము అడపా దడపా సందన జరిగిందనమాట. వాళ్ళని ఇంకా కొంచెం సానా పెడితే నెక్స్ట్ జనరేషన్కు బూమ్రా రిటైర్మెంట్ తీసుకునేటప్పటికి ఆకాష్దీప్ ప్రసిద్ధ కృష్ణ పనికొస్తారు. వాళ్ళిద్దరిని ఇట్నే వదిలిపెట్టినారంటే ఎక్కడ పనికిరారు. ఒక మళ్ళీ వచ్చేసి భారం మొత్తము మహమ్మద్ సిరాజ్ మీదనే పడుతుంది అనమాట. అదొకటి. శుభ్మన్ గిల్కి అయితే ఇంకా హ్యాట్సే చెప్పొచ్చు. శుభ్మన్ గిల్ మీరైతే సూపరు. శుభ్మన్ గిల్ అయితే ఈ ఐదు మ్యాచ్ల్లో మాత్రం ఒంటరి పోరాటం చేసిండు. నెక్స్ట్ వచ్చేసి జైస్వాల్. ఇంకా టాలెంట్ ఉంటారు కదా బౌ లాస్ట్ బౌలర్స్ ఆల్రౌండర్స్ సుందర్, జడేజా వీళ్ళు కూడా మ్యాచ్ చాలా అంటే చాలా బాగా ఉన్నారు. లాస్ట్కి ఏంటంటే వాళ్ళ దేశంలో పోయి మనము డ్రా చేసుకోవచ్చినామంటే చాలా గొప్పగా ఉంది. నాకైతే చాలా సంతోషము. మీ ఆలోచన ఏందో ఒకసారి కామెంట్ చేయొచ్చు.